నమస్తే అండి, నా పేరు వ్యాసం స్వామి, మాది టేకులపల్లి. ఈ ఆక్సిజన్ కొట్టిన తర్వాత ఈ పత్తి మంచిగా నీట్గా ఉందండి. కొమ్మలు కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఇగురు కానీ మంచిగా నీట్గా వచ్చిందండి. తర్వాత ఈ కొట్టిన తర్వాత నల్లి కానీ దోమ కానీ ముడత కానీ చాలా బాగుందండి. కొమ్మలు కూడా మంచిగా నీట్గా వస్తున్నాయి, ఇగురు కూడా బాగుంది.
ఇప్పుడు మీరు మోనో ఆర్తిన్ వాడేటోళ్ళు కదా ప్రతి సంవత్సరం, మోనో ఆర్తిన్కి మన Oxyveg కి డిఫరెన్స్ ఏం చూసారు మీరు?
డిఫరెన్స్ అంటే ఈ దోమ కానీ ఈ మన నల్లి కానీ వెనకాల పేను బంక లాంటిది కానీ చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుంది.
ఓకే,
మోనో వాడాము ఇంతకుముందు, మామూలుగా అయితే ఇలా రాలేదు. ఈ కొమ్మలు ఇగురు కానీ ఈ బాగుంది. ఇప్పుడు ఈ ఆర్తిని కొట్టాక బాగుంది ఇది. ఇంతకుముందు మోనో వాడినప్పుడు ఇలా రాలేదు, ఇది బాగా వచ్చింది. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మంచిగా ఇగురు కానీ మంచిగా నీట్గా బాగుంది, కొమ్మలు కూడా బాగున్నాయండి, చాలా బాగుంది ఇది.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా అడిగారా అండి మరి ఏ మందు కొట్టారు అని చెప్పి? అంటే మీ పక్క చేనేమో కొంచెం
అంటే పక్కన వాళ్ళు అడిగారులే కానీ ఇంకా వాళ్ళు చూశాక రిజల్ట్ చూశాక కొడదామని చెప్పేసి అని అన్నారు. ఇంకా తీసుకొని వాళ్ళు కొట్టలేదు. ప్రస్తుతానికైతే అడిగారు, మన రిజల్ట్ చూశాక వాళ్ళు కొడదామని డిసైడ్ అయ్యారు.
ఇప్పుడు మీకు ఎట్లా అనిపించిందండి మొత్తం మీద?
ప్రస్తుతానికైతే పర్లేదండి, బాగుంది. ఈ మోనో కంటే ఫస్ట్ స్టార్టింగ్లో మోనో వాడిన దానికంటే కూడా ఇప్పుడు ఇది చాలా బాగా వచ్చింది. ఇగురు కానీ మంచిగా ఆకులు కానీ తేటగా నీట్గా చాలా బాగుంది, ఇది మంచిగా ఉంది.
ఓకేనా మరి?
ఓకే.